Hello friends, welcome to Unique Classes. ఈ వీడియోలో మనం పెద్ద మనుషుల ఒప్పందానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ పెద్ద మనుషుల ఒప్పందం అనేది గ్రూప్ టూకి సంబంధించిన పేపర్ ఫోర్ తెలంగాణ మూమెంట్లో ఇంపార్టెంట్ టాపిక్. ఈ టాపిక్ నుంచి వన్ ఆర్ టూ మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. పెద్ద మనుషుల ఒప్పందం అనేది కేంద్ర హోంశాఖ మంత్రి అయిన గోవింద్ వల్లభ్ పంత్ సమక్షంలో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఫిబ్రవరి ఇరవైన ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో చర్చలు జరిగాయి. ఈ పెద్ద మనుషుల ఒప్పందం జరిగిన తేదీ వచ్చేసి nineteen fifty six February twenty. పెద్ద మనుషుల ఒప్పందంపై సంతకాలు చేసిన వారి సభ్యుల సంఖ్య ఎనిమిది మంది. ఇందులో ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే గోవింద్ వల్లభ్ పంత్ సమక్షంలో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఫిబ్రవరి ఇరవైన జరిగింది. పెద్ద మనుషుల ఒప్పందానికి హాజరైన సభ్యులు తెలంగాణ ప్రాంతానికి చెందినవారు బూర్గుల రామకృష్ణారావు అండ్ మర్రి చెన్నారెడ్డి, కేవి రంగారెడ్డి, నరసింహారావు. తెలంగాణ ప్రాంతం నుంచి ఈ నలుగురు హాజరు కావడం జరిగింది. వీళ్ళే పెద్ద మనుషుల ఒప్పందంపై సంతకాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఆంధ్ర ప్రాంతానికి చెందిన వారు బెజవాడ గోపాలరెడ్డి, నీలం సంజీవారెడ్డి, గౌతు లచ్చన్న, అల్లూరి సత్యనారాయణరాజు. ఈ నలుగురు కూడా పెద్ద మనుషుల ఒప్పందంపై సంతకాలు చేశారు. వీళ్ళు ఆంధ్రాకు చెందిన వాళ్ళు, వీళ్ళు సంతకాలు చేయడం జరిగింది. పెద్ద మనుషుల ఒప్పందంలో పద్నాలుగు అంశాలను పొందుపరచడం జరిగింది. ఈ పద్నాలుగు అంశాలు గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి తెలంగాణ బడ్జెట్కు సంబంధించిన ఉమ్మడి ఖర్చులను దమాషా ప్రకారం ఖర్చు చేయాలి. ఈ మేరకు తెలంగాణ ప్రాంతానికి చెందిన నిధుల్లో మిగులు ఉంటే వాటిని ఆ ప్రాంత అభివృద్ధికే కేటాయించాలి. ఈ ఏర్పాటు అనేది ఐదు సంవత్సరాల పాటు ఉంటుంది. రాష్ట్ర శాసనసభలోని తెలంగాణ సభ్యులు కోరితే మరో ఐదు సంవత్సరాలు పొడిగించాలి. సెకండ్ పాయింట్ వచ్చేసి తెలంగాణలోని మద్యపాన నిషేధాన్ని తెలంగాణ ప్రజల కోరిక మేరకు అమలు చేయాలి. థర్డ్ పాయింట్, తెలంగాణలో ప్రస్తుతం ఉన్న విద్యా సౌకర్యాలన్నీ కూడా తెలంగాణ విద్యార్థులకే పరిమితం చేయాలి. వాటిని ఇంకా అభివృద్ధి చేయాలి. తెలంగాణలోని ఫోర్త్ పాయింట్ వచ్చేసి తెలంగాణలోని సాంకేతిక విద్యా సంస్థల్లో ప్రవేశం తెలంగాణ విద్యార్థులకే పరిమితం చేయాలి. లేదా మొత్తం రాష్ట్రం మీద వన్ బై త్రీ వంతు సీట్లను తెలంగాణ విద్యార్థులకు కేటాయించాలి. ఈ రెండు విషయాల్లో ఏది తెలంగాణ విద్యార్థులకు ఎక్కువగా ప్రయోజనం చేకూరిస్తే అది చేయాలి.
ఫిఫ్త్ పాయింట్, సమైక్య రాష్ట్రం ఏర్పడినప్పుడు ఉద్యోగాల సంఖ్య తగ్గించవలసి వస్తే ఆ తగ్గుదల రెండు ప్రాంతాల ఉద్యోగాలకు తగిన నిష్పత్తిలో వర్తింపచేయాలి. సిక్స్త్ పాయింట్ వచ్చేసి క్రొత్త ఉద్యోగాలు నియామకాలు రెండు ప్రాంతాల జనాభా నిష్పత్తిలో జరగాలి.
సెవెంత్ పాయింట్, తెలంగాణలోని సాధారణ పరిపాలనా న్యాయ విభాగాల్లో ఉర్దూ భాషకు ప్రస్తుతం ఉన్న స్థానాన్ని మరో ఐదు సంవత్సరాల పాటు కొనసాగించాలి. ఆ తర్వాత పరిస్థితిని ప్రాంతీయ మండలి సమీక్షించి తగు నిర్ణయం తీసుకుంటుంది. ఉద్యోగంలో చేరే వారికి తెలుగు భాష పరిజ్ఞానం తప్పనిసరిగా ఉండాలనే నిబంధన ఉండకూడదు. ఉద్యోగంలో చేరిన రెండేళ్లలో నిర్ణీతమైన తెలుగులో పరీక్షలో ఉత్తీర్ణత సాధించాలి. ఎయిత్ పాయింట్ వచ్చేసి తెలంగాణ వ్యవసాయ భూముల అమ్మకాలకు ప్రాంతీయ మండలి నియంత్రణలో జరగాలి. నైన్త్ పాయింట్, తెలంగాణ అభివృద్ధి దిశగా అవసరాలు మరియు మార్గనిర్దేశకాలు రూపొందించడానికి తెలంగాణ ప్రాంతీయ మండలిని ఏర్పాటు చేయాలి. టెన్త్ పాయింట్ వచ్చేసి ఈ తెలంగాణ ప్రాంతీయ మండలిలో ఇరవై మంది సభ్యులతో కూడిన తెలంగాణ ప్రాంతీయ మండలిని ఏర్పాటు చేయాలి. వీరంతా శాసనసభ మరియు పార్లమెంట్ సభ్యులై ఉండాలి. తెలంగాణ ప్రాంతానికి చెందిన మంత్రులు ఈ మండలిలో ఉండాలి. లెవెన్త్ పాయింట్, తెలంగాణ ప్రాంతీయ కౌన్సిల్కు సంబంధించి ఈ అంశాలతో పాటు తెలంగాణ ప్రాంత అభివృద్ధికి అవసరమైన విధి విధానాల రూపకల్పన బాధ్యత కూడా కౌన్సిల్కు ఇవ్వాలి. ఈ తెలంగాణ ప్రాంతీయ కౌన్సిల్ ఏర్పాటు అనేది పది సంవత్సరాల పాటు కొనసాగాలి. ట్వెల్త్ పాయింట్, కేబినెట్లో ఇరు ప్రాంతాలకు దమాషా పద్ధతిన మంత్రి పదవులు ఇవ్వాలి. అంటే సిక్స్టీ పర్సెంట్ ఆంధ్ర వారికి, ఫార్టీ పర్సెంట్ తెలంగాణ వారికి ఇవ్వాలి. తెలంగాణ నుంచి ఎంపిక చేసిన మంత్రుల్లో ఒకరు ఖచ్చితంగా ముస్లిం వర్గీయులై ఉండాలి.
థర్టీన్త్ పాయింట్, ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తి అయితే ఉప ముఖ్యమంత్రి తెలంగాణకు చెందిన వ్యక్తి అయి ఉండాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి తెలంగాణకు చెందిన వ్యక్తి అయితే ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కు చెందిన వారై ఉండాలి. హోంశాఖ, ఆర్థిక శాఖ, రెవెన్యూ శాఖ, ప్రణాళికాభివృద్ధి శాఖ మరియు వాణిజ్యం, పరిశ్రమ శాఖల్లో రెండు శాఖలు తెలంగాణకు సంబంధించిన మంత్రులకు కేటాయించాలి. ఫోర్టీన్త్ పాయింట్ వచ్చేసి హైదరాబాద్ పీసీసీని పెద్ద మనుషుల ఒప్పందం రోజు నుంచి పదేళ్ల పాటు ప్రత్యేకంగా ఉంచాలి. ఉల్లంఘనల పరంపర. అందరూ అనుమానించినట్లుగానే పెద్ద మనుషుల ఒప్పందం ఉల్లంఘన మొదటి నుంచే ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ అవతరణ రోజున నీలం సంజీవారెడ్డి మంత్రివర్గంలో తెలంగాణ వారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు. అంతేకాకుండా తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఉద్యోగ ఖాళీల్లో ఆంధ్ర ప్రాంతం వారిని పెద్ద ఎత్తున నియమించారు. తెలంగాణ ప్రాంతంలోని లక్షలాది ఎకరాల భూములను ఆంధ్ర ప్రాంతం నుంచి వలస వచ్చిన వారందరూ తెలంగాణ ప్రాంతీయ కమిటీ అనుమతి లేకుండానే కొన్నారు. తెలంగాణలోని విద్యా సంస్థల్లో ఆంధ్ర ప్రాంత విద్యార్థులకు పెద్ద ఎత్తున ప్రవేశాలు కల్పించారు. తెలంగాణ ప్రాంతం మిగులు నిధులను ఆంధ్ర ప్రాంతం అభివృద్ధి కోసం భారీగా తరలించారు. ఇలా పెద్ద మనుషుల ఒప్పందంలోని ఉల్లంఘనల పరంపర తెలంగాణ ప్రజల పట్ల వివక్షత కొనసాగింది.